Welcome to my channel. పుదీనా రైసు, పుదీనా, కొబ్బరి, పచ్చి కొబ్బరి, బఠానీలు, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఒక రెండు గ్లాసులు బాస్మతి బియ్యం వేసుకుందాం. నానబెట్టి పెట్టుకుందాం. కడిగి నానబెట్టి మంచిగా పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు కొబ్బరి తీసుకెళ్ళి మిక్సీలో వేసుకొని మిక్సీ పేస్ట్ చేసుకుందాము. ఆ రసం అనేది తీసుకుందాం. మంచిగా పిండాలి. ఒక స్పూన్ గసగసాలు, ఓ పది పచ్చిమిరపకాయలు తొట్టమలు తీసి పుదీనా పుదీనా తీసుకుందాం. పుదీనా తీసుకుందాం. మిక్సీ పట్టుకొని వద్దాం. కుక్కర్ పెట్టుకుందాం. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఒక నాలుగు లవంగాలు, పట్ట ఒక మూడు, ఇలాచి ఒక బిర్యానీ ఆకు, ఇలాచి మంచిగా ఫ్రై చేద్దాం. ఉల్లిపాయలు ఒకటి కట్ చేసి పెట్టుకుని మంచిగా ఫ్రై చేద్దాం. ఉల్లిపాయలు మంచిగా కలర్ రావాలి. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై చేసుకుందాం. మంచిగా ఫ్రై చేయాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందాం. అది కూడా మంచిగా ఫ్రై చేద్దాం. ఉల్లిపాయలు మంచిగా వేగిపోయినాయి. కరివేపాకు వేసుకుందాం. అది కూడా ఫ్రై చేద్దాం మంచిగా. ఇప్పుడు పేస్ట్ పచ్చిమిరపకాయలు పుదీనా పేస్ట్ వేసుకుందాం. గసగసాలది మొత్తం అది స్మెల్ అన్నీ పోవాలి, ఫ్రై అవ్వాలి మంచిగా, పచ్చివాసన పోవాలి. పుదీనాను పచ్చిమిరపకాయలు మంచిగా ఉడకాలి. ఇప్పుడు ఒక స్పూన్ అంతా సాల్ట్ వేసుకుందాం, సరిపడా ఎంతకాలం అంత. ఇప్పుడు బఠానీలు ఒక రెండు గుప్పళ్ళు అంతా బఠానీలు తీసుకుందాం, పచ్చి బఠానీలు. మీ ఇష్టం, ఎక్కువ వేసుకున్నా ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే రెండు రెండు గుప్పళ్ళు వేసుకున్నాం. మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు కొబ్బరి తీసి పెట్టుకున్న పాలు పోసుకుందాం. దాంట్లో రెండు రెండు గ్లాసులు అంత వస్తుంది. మూడు గ్లాసులు మొత్తం బియ్యానికి మూడు గ్లాసులు వాటరు. ఒక గ్లాస్ ఆల్రెడీ పోసాను, ఇది ఒక రెండు గ్లాసులు పోసుకుందాం. కొబ్బరి పాలు పక్కకు పెట్టుకొని కలుపుదాం మంచిగా. మంచిగా కలిపేసినాక ఇప్పుడు బియ్యం కడిగి పెట్టుకున్న నీళ్ళన్నీ వంపేసి బియ్యం వేసుకుందాం. బాస్మతి బియ్యము, మీ సన్న బియ్యం మామూలు బియ్యం కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేనైతే బాస్మతి బియ్యం వేసుకున్నా, మీ ఆప్షన్ అది. వేసేసుకున్న మంచిగా కలుపుకుందాం, అన్నీ కలిసేటట్టు కలుపుకుందాం. కలుపుకున్నాము. ఇప్పుడు కుక్కర్ మూత తీసుకొని మూత పెడదాం. రెండు విజిల్ వస్తే చాలు, ఎక్కువ వద్దు, మెత్తగా అయిపోతే. రెండు విజిల్ అయితే చాలు. అయిపోయింది. మూత తీసి చూద్దాం పొడి పొడిగా ఎట్లుంది చూడండి. చాలా బాగుంది, పొడి పొడిగా వచ్చింది. పిల్లలకి ఇష్టంగా ఉంటుంది. మెత్తగా అయిపోతే బాగోదు కాబట్టి పొడి పొడిగా రెండు విజిల్ వస్తే చాలు. మంచిగా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో చేసుకుందాము, డెకరేషన్ చేసుకుందాం. అయిపోయింది పుదీనా రైసు. పెరుగు పచ్చడి దీనికి కాంబినేషన్ బాగుంటుంది, అందుకని పెరుగు పచ్చడి పెట్టుకున్నాను నేను. పుదీనా సెంటర్లో పెట్టుకొని డెకరేషన్ చేసుకున్నాం. పుదీనా పెరుగు పచ్చడి అయిపోయిందండి. మీరు కూడా ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you అండి.